వాస్తు కంప్యూటర్ ద్వారా ఆయం తప్పు అనేటువంటి అంశం మీద ప్రస్తావన చేయమని చెప్పేసి అడిగారు. యాక్చువల్లీ అలా డైరెక్ట్గా మనం మాట్లాడకూడదండి. ఇక్కడ మానవ మేధస్సుని వాడితే కానీ కంప్యూటర్ పనిచేయడం మొదలదు. మానవ మేధస్సుతో మనం ఇవ్వాల్సినటువంటి అంశాన్ని మొత్తాన్ని కూడా చాలా క్లియర్గా కనుక ఇస్తే ఆ కంప్యూటర్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అన్ని వ్యవస్థల్లోనూ కూడా మరి కంప్యూటర్ చాలా బాగా పనిచేసి మంచి రిజల్ట్ ఇస్తున్నప్పుడు ఇక్కడ మన కంప్యూటర్ ప్యాకేజీల్లో గణితం తప్పు వస్తుందా అనే అంశాన్ని ప్రస్తావన చేశారు అంటే ఆయా విషయంలో ఇక్కడ పొరపాటు ఎవరిది అంటే ఆ కంప్యూటర్ ప్యాకేజీ తయారు చేసిన వాళ్ళదే అవుతుంది తప్పితే మరి కంప్యూటర్ది కాదు. దశాంశమానంలో కంప్యూటర్కి సంబంధించినటువంటి గణిత విభాగం అంతా కూడా రాసి ఉంటుంది. దశాంశమానం అంటే ఒక యూనిట్కి 10 ఉంటూ ఉంటాయి. సరే, 10 అంశాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ మనకేంటంటే కావాల్సింది 12 అంశాలు, అంటే ఒక అడుగుకి 12 అంగుళాలు ఉన్నాయి కదా, ద్వాదశాంశమానం అనేదాన్ని మనం ఇక్కడ తీసుకురావాలి. గజాల్లో కనుక మనం క్యాలిక్యులేషన్స్ చేర్చుకుందాము అనే ఉద్దేశం ఉంటే కనుక ఆ గజాలు ప్లస్ పక్కన ఉన్నటువంటి పాయింట్ పక్కన వచ్చేటువంటి ఫ్రాక్షన్స్ అన్నీ కూడా 36 అంగుళాల వరకు ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా దీని మీద అవగాహన ఎవరికి ఉండాలి అంటే ఈ కంప్యూటర్ ప్యాకేజీ తయారు చేసుకుందాము అనే ఉద్దేశం వచ్చినటువంటి పండితుడికి ఆ గణితం పూర్తిగా అవగాహన ఉండి రాశాడా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ మనకి ఈ ఆయం కట్టేటప్పుడు 41 అడుగుల 10 అంగుళాలు అన్నాం అనుకోండి, 10 అంగుళాల టెర్మినాలజీ మనం గణితం చేసేటప్పుడు కంప్యూటర్ క్యాలిక్యులేటర్ మీద 0.8333 కింద తీసుకుంటాం. క్యాలిక్యులేటర్ వాడకుండా మన బుద్ధి పనిచేయట్లేదు. ఇప్పుడు చాలా మనం మందగించిపోయాం. టెక్నాలజీ పెరిగి మన మేధస్సుని చంపేస్తుండడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. ద్వాదశాంశ మానాలు పూర్వం మన వాళ్ళు ప్రత్యక్షంగా చేసేవాళ్ళు, ఇప్పుడు క్యాలిక్యులేటర్ చేయాల్సి వస్తుంది. క్యాలిక్యులేటర్ మీద కూడా అవగాహనలు తప్పుతున్నాయి. ఇదే 30 అడుగుల 3 అంగుళాలతో గుణిద్దాం అనుకుంటాం, 30.25 కింద తీసుకుంటాం. 3 అంగుళాలని 0.25 కింద పావు అంశంగా తీసుకుంటాం. ఆ రెండింటిని గుణిస్తే ఏమవుతుందంటే 1265 చదరపు అడుగుల పాయింట్ పక్కన 45833 వస్తుంది. సరే, ఇప్పుడు మీరు తర్వాత ఆయం కట్టాలి అంటే దీన్ని మరి ఈ 0.545833 టెర్మినేట్ చేస్తారా, ఏం చేస్తారు? రౌండప్ చేస్తారా, ఏం చేస్తారు? ఇది ఫస్ట్ తెలియాల్సిన విషయం. మనం ఇప్పటిదాకా క్యాలిక్యులేషన్స్లో ఆ పైన వైశాల్యానికి కరెక్ట్గా తీసుకుని దాని ప్రకారం ఆయం కట్టడం అలవాటు. ఈ 0.45833 గుణితానికి కనుక వచ్చింది అంటే ఆయం కట్టడానికి సంబంధించినటువంటి మనం ఆ అంకెలు వేసుకుని దాని ప్రకారంగా కనుక మనం ఆయం కట్టామంటే కనుక అది సపోర్ట్ చేస్తుంది అంటే కనుక 0.45833 అట్టు పెడతాం. అది సపోర్ట్ చేయట్లేదు అనుకోండి, మనం ఏం చేస్తాం, ఇంకా దాన్ని టెర్మినేట్ చేయాల్సి వస్తుంది. మీకు 0.5 కదా, 0.5 కంటే తక్కువే కదా అనే భావన మీకు వస్తుంది. ఇక్కడ 0.5 కంటే తక్కువనే కాదు, అక్కడ వచ్చినటువంటి పొడుగు ఇంటూ వెడల్పు 41.10 ఇంటూ 3 అంటే 30.25 కింద మార్చాం కదా ఇందాక. దాన్ని గుణించినప్పుడు మనకి కావాల్సి క్షేత్రీయ పదం అంటారు దాన్ని. దానికి ఆ ప్లింత్ ఏరియా ఆ 1200 చిల్లర వచ్చింది. దాన్ని మరి 8 పెట్టి గుణించి 12 పెట్టి భాగారిస్తే ధనం వస్తుంది, 3 పెట్టి గుణించి 8 పెట్టి భాగారిస్తే రుణం వస్తుంది. ఇలా వచ్చినప్పుడు పూర్ణాంకాలు వస్తేనే దాన్ని ఆయం మీద మన క్యాలిక్యులేషన్ కరెక్ట్గా తీసుకెళ్తాం. ఆ పాయింట్లు పక్కన చిన్న చిన్న అంకెలు కనుక వచ్చాయంటే అవి సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు ఆ ఫ్రాక్షన్స్. 9 పెట్టి గురించి 7 పెట్టి భాగరిస్తే శేషం వారం వస్తుంది, 9 పెట్టి గురించి 30 పెట్టి భాగరిస్తే తిథి వస్తుంది, 8 పెట్టి గురించి 27 పెట్టి భాగరిస్తే నక్షత్రం వస్తుంది, 9 పెట్టి గురించి 8 పెట్టి భాగరిస్తే ఆయం వస్తుంది. ఇక్కడ ఆ 0.45833 అనేది గుణించినప్పుడు భాగహరించినప్పుడు రౌండ్ అప్ అవుతుందా లేదా, గుణకారంలోనూ భాగాహారంలోనూ అవ్వాలి. అవ్వట్లేదు అంటే కనుక ఈ గణితంలో 0 పాయింట్ పక్కన ఎంత 0 0 0 0 10 సున్నాల తర్వాత ఒక్క అంకె వచ్చినప్పటికీ కూడా క్షేత్రీయ పదంలో నువ్వు చేసినటువంటి ఆయం నువ్వు టెర్మినేట్ చేసావా వెనక్కి వస్తుంది ఆయం, రౌండప్ చేసావా ముందుకెళ్ళిపోతుంది ఆయం. కాబట్టి ఏదో 7.75 వచ్చిందా రౌండప్ చేసి 1 కింద వేసేద్దాం అని చెప్పేసారు అనుకోండి, అది నెక్స్ట్ ఆయాన్ని చూస్తుంది, నీ కరెక్ట్ ఆయం రాదు. ఏదో 0.25 వచ్చింది కదా క్షేత్రీయ పదం మీద ఏదో 1241 అడుగుల చదరపు అడుగుల 0.25 వచ్చింది, ఇది టెర్మినేట్ చేద్దాం 2.5 అన్నావా వెనక్కి వెళ్ళిపోతుంది ఆయం, పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఈ కంప్యూటర్కి మనం కనుక ప్యాకేజీ కరెక్ట్గా రాసి కనుక ఇస్తే అది కరెక్ట్గా చూపిస్తుంది. ఈ దశాంశమానంలో మార్చాలి దాన్ని. మనం ఇచ్చేటువంటి అంగుళాలు అనేటువంటి కథన మొత్తాన్ని కూడా దశాంశమానంలోకి మార్చి ఆ కంప్యూటర్కి అప్పచెప్పి దానికి ఆ లాజిక్ ప్రకారంగా ప్రోగ్రామ్ రాసి ఇస్తే ద్వాదశాంశమానం కదా ఇప్పుడు అది అక్కడ 12 అంగుళాలు ఒక అడుగుకి ద్వాదశాంశ మానం మీద మనం తీసుకుని గణితం అంతా చేసుకుంటూ వెళ్తున్నాం. అడుగు అంగుళాల్లోకి వెళ్ళినప్పుడు దశాంశమానంలోకి మార్చి కనుక ఇస్తే కనుక అది 100% పర్ఫెక్ట్గా క్యాలిక్యులేషన్, కంప్యూటర్ తప్పు కాదు, కంప్యూటర్ ప్యాకేజ్ రాసేవాడిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది కరెక్ట్గా రాసాడు లేదా ఎప్పుడు తెలుస్తుందంటే ఏ గణితంలో అయినా సరే కంప్యూటర్ ప్యాకేజ్ రన్ చేసినప్పుడు వచ్చినటువంటి వాడిని మనం మాన్యువల్గా కొన్ని అప్లై చేసి చూసుకోవాలి. చూసుకుని కరెక్ట్గా వచ్చాడా లేదా, ఎంత తేడా వచ్చాడు. ఆ కంప్యూటర్కి చెప్పేటప్పుడు ఆ పాయింట్ పక్కన వచ్చేటువంటి అంకెల్ని డెసిమల్స్ అంటారు చూసారా, ఆ డెసిమల్స్ అన్నింటినీ కూడా రౌండప్ చేయడాలు కానీ లేకపోతే కనుక టర్మినేట్ చేయడం కానీ చేస్తే ఆయం ఖచ్చితంగా 100కి 100% తప్పు వస్తుంది. యాజ్ it ఈజ్గా పొడుగు ఇంటూ వెడల్పుని గుణించినప్పుడు దశాంశ మానంలోకి మార్చుకుని గుణించినప్పుడు ఎంత వస్తే అంతనే మీరు డైరెక్ట్గా కనుక వర్కింగ్లో తీసుకువెళ్ళి దాన్ని కనుక చేసుకొస్తే బాగుంటుంది. అందుకోసం పూర్వం వాళ్ళు ఈ క్యాలిక్యులేటర్లు లేనప్పుడు, కంప్యూటర్లు రానప్పుడు మన వాళ్ళు ఏం చేసేవారంటే దాన్ని భిన్నాల్లోకి మార్చి, ఒకవేళ అక్కడ 41 10 అనుకున్నాం ఇందాక, 41 అడుగులో 10 అంగుళాలు ఒక వెడల్పు పెట్టారు, 30.3 లోతు పెట్టారు, దీనికి గుణితం చేయాలనుకున్నారు. అప్పుడు మన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే 41 ఇంటూ 10/12 అని చెప్పేసేవాళ్ళు, 41.10/12 అనేసేవాళ్ళు. అక్కడ మనకి భిన్న గణితాలు ఉన్నాయి కదా, క్రమభిన్నం, అపక్రమభిన్నం, మిశ్రమ భిన్నం అని చెప్పేవాళ్ళు చిన్నప్పుడు లెక్కల్లో. ఆ ప్రకారంగా గణితం చేసేవాళ్ళు. 30.3/12 అని వేసేవాళ్ళు. వేసి రెండింటిని కూడా కలిపి గణితంలో తీసుకెళ్ళేవాళ్ళు. 30 పాయింట్ అనేసరికి అక్కడ ఏమవుతుంది, 3/12 అనేసరికి 1/4 కింద లెక్కలో వస్తుంది. 30.1/4 అంటే 121/4 కింద వస్తుంది. దాన్ని గణితంలో మార్చేవాళ్ళు. చక్కగా ఈ భిన్నాలు గుణితం చేసినప్పుడు, భిన్నాలు భాగాహారం చేసినప్పుడు పర్ఫెక్ట్గా అంకె దిగిపోయేది. మీరు కంప్యూటర్ ప్యాకేజీ రాసేటప్పుడు కూడా అట్లాగా ఆ భిన్నాలతో కూడుకున్నటువంటి గణితం ఇచ్చినా అది కరెక్ట్గా వస్తుంది. అందువల్ల ఇక్కడ వాస్తు గణితం అనేది కంప్యూటర్ ద్వారా వచ్చింది, కంప్యూటర్ వచ్చేసింది, కంప్యూటర్తో వచ్చేసింది, కంప్యూటర్తో వచ్చింది కరెక్ట్, మనిషి ఇచ్చింది కరెక్ట్ కాదు అనుకుంటే చాలా పొరపాటు పడతారు. ఆ ప్యాకేజీ రాసినట్టు కరెక్ట్గా రాసిన చెక్ చేసుకోవాలి, పొడుగు వెడల్పులు కరెక్ట్గా వచ్చినా చూసుకోవాలి. వాడు తర్వాత ఆ నెంబర్ పక్కన వచ్చిన డెసిమల్స్ని, పాయింట్ పక్కన వచ్చిన డెసిమల్స్ని సరిగ్గా గ్రహించి గణితం చేసేలా చూసుకోవాలి. చూసిన తర్వాత ప్యాకేజీ వాడాలి. అక్కడ పొరపాటు తేడా వచ్చింది అంటే అది కంప్యూటర్ పొరపాటు మాత్రం కాదు. కంప్యూటర్లో ఏ ప్యాకేజ్ రాసినా, ఏ సంబంధమైన విషయానికి సంబంధించిన ప్రోగ్రాం రాసినా కానీ రాసేవాడి పొరపాటును బట్టి అక్కడ ఉంటుంది తప్పితే కంప్యూటర్ మాత్రం పొరపాటు కూడా ఒక్క నూలు తేడా, వెంట్రుక వాసి తేడా కూడా చేయదు కంప్యూటర్. అక్కడ రాయించేటువంటి ప్రోగ్రామర్కి సంబంధించినటువంటి తేడా ప్రభావమే కంప్యూటర్ రిజల్ట్ తేడా చూస్తుంది. గమనించుకోవాలి. గమనించుకుని వాస్తు గణితాలు చేయండి. ఒక చిన్న 0.0001 అనేటువంటి అంకెని కూడా మనం టెర్మినేట్ చేసినా, రౌండప్ చేసినా కానీ దాని ప్రభావం ఆయం కరెక్ట్ రాదు. మనం ఏదో ధ్వజాయం అనుకుంటాం, ఒకటో నెంబర్ వచ్చింది ధ్వజాయం అనుకుంటాం, కాదు అది. అయితే రౌండప్ చేస్తే 2లోకి వెళ్ళిపోతుంది, టెర్మినేట్ చేస్తే వెనకాల 8లోకి వెళ్ళిపోతుంది. అంతేగాని ఒకటో నెంబర్ ధ్వజాయం మాత్రం రాదు. ఇది తెలియక కనుక మీరు కనుక ముందుకు వెళ్తే చాలా పొరపాటు పడే అవకాశం వస్తుంది. అందువలన గణితం మీద బాగా పట్టున్న వాళ్ళు మాత్రమే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ రాసుకోవాలి. గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.